అమ్మా, మిక్స్ అయితే పట్టేసిన రా వదినమ్మ.
పట్టిన ఏంటివేంటివి అనుకున్నది ఇది
ఉమ్,
కరివేపాకు, మెంతులు, ఉల్లిపాయలు, ఇంకా కలమంద వేసి అయితే మిక్సీలో పెట్టిన. మెంతులు అయితే నిన్న సాయంత్రమే నానబెట్టిన అన్నట్టు.
ఉమ్.
ఇదైతే హెయిర్కి మంచిది అన్నట్టు, వేడి తీసేసి చల్లదనాన్ని ఇస్తుంది నెత్తికైతే. అందరు పెట్టుకోవచ్చు, చాలా అంటే చాలా మంచిది. ఇంతకుముందు కూడా నేను ఈ వీడియో పెడితే ఒక సిస్టర్ అయితే ట్రై చేసిందంట, మంచి రిజల్ట్ వస్తుంది అక్క అని కామెంట్ చేసింది. అందరు పెట్టుకోండి, మీ గురించి ఈ వీడియో తీసేదైతే నేను మీకు ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో తీస్తున్నా. చాలా అంటే చాలా మంచిది. మెంతులు నెత్తికి ఎంత మంచిదో అందరూ తెలుసు. జుట్టుకైతే పెట్టుకుంటే మంచి చల్లదనాన్ని ఇస్తుంది. జుట్టు కూడా పెట్టుకోగానే మంచి చల్లగా అవుతుంది. స్మెల్ అయితే కొంచెం అంత మంచిగా ఉండదులే, కానీ ఇక మనం అన్నీ అట్లా అనుకుంటే ఎట్లా పెట్టుకోవాలి.
గలీజ్ ఉంది.